RBN మీడియాకు స్వాగతం. 2024 బడ్జెట్లో ముఖ్యాంశాలు. ఏ రంగానికి ఎంత కేటాయింపు? గ్రామీణాభివృద్ధికి రూ.2.66 లక్షల కోట్లు. కేంద్ర బడ్జెట్ను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. రూ.32.07 లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో పెద్దపీట. 11.11 లక్షల కోట్లు రూపాయలు కేటాయించిన కేంద్రం. మహిళాభివృద్ధికి రూ.3 లక్షల కోట్లు. గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు రూపాయలు. అర్బన్ హౌసింగ్ కోసం 2.2 లక్షల కోట్లు రూపాయలు. వ్యవసాయం, అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్లు రూపాయలు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి. మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్పై స్టాంప్ డ్యూటీ తగ్గింపు. ముద్రలోన్ పరిమితి రూ.20 లక్షలకు పెంపు. యువత కోసం 5 పథకాలతో పీఎం ప్యాకేజ్. విద్య, నైపుణ్యాభివృద్ధికి రూ.1,48,000 కోట్లు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్. వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో 100 కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టెర్మ్ రుణాలు. 100 నగరాల్లో ప్లగ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు. దేశంలో చిన్న ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రోత్సాహం. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై భారీగా పెరిగిన పన్ను శాతం. ప్లాస్టిక్ ఉత్పత్తులపై 25% పెరిగిన పన్ను. స్టాక్ మార్కెట్లకు budget షాక్. కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. 1200 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. నిఫ్టీ 360 పాయింట్లు డౌన్. కొత్త పన్ను విధానంలో మార్పులు. 0 నుంచి 3 లక్షల రూపాయలు వరకు పన్ను 0, 3 లక్షల నుండి 7 లక్షల వరకు 5% పన్ను, 7 లక్షల నుండి 10 లక్షల వరకు 10% పన్ను, 10 లక్షల నుండి 12 లక్షల వరకు 15% పన్ను, 12 లక్షల నుండి 15 లక్షల వరకు 20% పన్ను, 15 లక్షలకు పైన 30% పన్ను. కొత్త విధానంలో 17,500 రూపాయలు పన్ను ఆదా. స్టాండర్డ్ డిడక్షన్ రూ. 50,000 నుంచి 75 రూపాయలు వేలకు పెంపు.